Hi, hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. So నేను సర్వికల్ లెంత్ గురించి ఆల్రెడీ చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. అయినా కూడా మన సిస్టర్స్ అప్పుడప్పుడు కామెంట్ చేస్తూ ఉంటారు, సర్వికల్ లెంత్ అనేది ఎంత ఉండాలక్క, ఎంత ఉంటే నార్మల్ డెలివరీ అవుతుంది. సో ఇట్లాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారనమాట. సో దీని గురించి ఈ వీడియోలో క్లారిఫై చేసుకుందాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా మనకి సర్వికల్ లెంత్ అని చెప్తూ ఉంటాం. సో మనకి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఈ సర్వికల్ లెంత్ అనేది తగ్గుతూ ఉండాలన్నమాట. అసలు ఈ సర్విక్స్ అంటే ఏంటి, ఈ సర్వికల్ లెంత్ అంటే ఏంటి అనేది కొంతమందికి తెలీదు. సో కొంచెం దీని గురించి కూడా టచ్ చేసుకుందాం. ఏంటంటే సో సర్విక్స్ అంటే ఏంటంటే సో గర్భాశయం యొక్క ముఖద్వారం అన్నమాట. సో అంటే మనకి బేబీ రావడానికి ఈ గర్భాశయ ముఖద్వారం అనేది ఖచ్చితంగా పలచబడాలి. సో ఇది మందంగా ఉంది అనుకోండి, డెఫినెట్లీ మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉండదు. సో ఈ సర్వికల్ లెంత్ మందం అనేది మనకి డెలివరీ టైం దగ్గర పడుతుంటే తగ్గుతూ తగ్గుతూ రావాలి. సో ఇది నార్మల్గా ఎంత ఉంటుంది అంటే మనకి ప్రెగ్నెన్సీకి ముందు 4 సెంటీమీటర్స్, 4.5 సెంటీమీటర్స్ ఉంటుంది. మొదటి 3 నెలలు కూడా సేమ్ 4 సెంటీమీటర్స్ వరకు అయితే సర్విక్స్ ఉంటుంది. అది సెకండ్ ట్రైమిస్టర్కి వెళ్ళినప్పటికీ ఈ యొక్క సర్వికల్ లెంత్ అనేది 4 సెంటీమీటర్స్ ఉండొచ్చు, లేదా 3.5 సెంటీమీటర్స్ కూడా ఉండొచ్చు. సో ఇంత ఉన్న ఈ సర్వికల్ లెంత్ మనకి డెలివరీ టైం అనేది దగ్గర పడుతూ ఉంటే, అంటే థర్డ్ ట్రైమిస్టర్కి ఎప్పుడైతే వెళ్తామో 8 నెలలు 9 నెలలు మొదలైనప్పుడు మనకి ఈ సర్వికల్ లెంత్ అనేది 3 సెంటీమీటర్స్కి రావాలి, 3 నుంచి 2.5కి రావాలి, ఇంకా తగ్గుతూ రావాలన్నమాట. సో ఇలా తగ్గుతూ వచ్చి మనకి డెలివరీ టైం వరకు ఇది 10 ఇంచెస్ డిలే కావాలి. అంటే సో పూర్తిగా అది విచ్చుకోవాలి, అంటే సర్విక్స్ అనేది పూర్తిగా 10 సెంటీమీటర్లు అనేది విచ్చుకుంటే మనకి ఈజీగా డెలివరీ అనేది అయిపోతుంది అన్నమాట. సో కొంతమందికి ఈ సర్వికల్ లెంత్ అనేది సెకండ్ ట్రైమిస్టర్ పడినాక చాలా తక్కువగా ఉంటుంది మందం అనేది. ఎప్పుడు కూడా సెకండ్ ట్రైమిస్టర్ పడినప్పుడు ఈ సర్వికల్ లెంత్ అనేది కొంచెం మందంగానే ఉండాలి, ఎందుకంటే బేబీ కిందికి డ్రాప్ కావద్దు. అంటే కొన్ని సందర్భాలలో చాలామందికి సర్వికల్ లెంత్ 2.5 అట్లా ఉంటుందన్నమాట. అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అంటే మన బేబీని పట్టి ఆపలేదు ఈ సర్వికల్ లెంత్, పట్టి ఆపలేకపోయే వరకు బేబీ అనుకోకుండానే నెలలు నిండకుండానే బేబీ బయటకు వచ్చేస్తుంది అనమాట. అట్లా బయటికి రాకుండా ఉండాలి అంటే డెఫినెట్లీ మందం అనేది ఉండాలి. కొంతమందికి 2 పాయింట్కి చాలా తక్కువగా ఉంటుంది సర్వికల్ లెంత్, అంటే ఆ మందం అనేది బాగా పలచగా ఉంటుంది రెండో త్రైమాసికంలో కూడా, అంటే 6 లేదా 7 నెలలు 8 నెలలు అట్లా అయినప్పుడు ఏమవుతుంది అంటే బేబీ డ్రాప్ ఒకవేళ ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉందనేసి డాక్టర్ స్టిచ్చెస్ అయితే వేస్తూ ఉంటారు. ఒక లేదు కొంచెం 2.5 అట్లా ఉంది అంటే రెస్ట్ తీసుకోమని చెప్తూ ఉంటారు, అంటే బరువులు మోయకుండా ఉండడం, బెడ్ రెస్ట్లో ఉండాలని చెప్తూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది, అంటే సర్వికల్ లెంత్ తక్కువ ఉన్నారు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
సో అందుకే మనకి ఏ ట్రైమిస్టర్లో ఎంత ఉండాలి అనేది ఆ సర్వికల్ లెంత్ అంతే ఉండాలి. డెలివరీ టైం దగ్గర పడుతుంటే మట్టికి మాత్రమే అది తగ్గుతూ రావాలన్నమాట. సో అప్పుడు తగ్గుతూ వస్తేనే మనకు ఓకే, ఈజీగా అది పలచబడితే బేబీ తొందరగా మనకి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇదన్నమాట సర్వికల్ లెంత్ గురించి. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.